నెల్లూరు నగరంలోని మే డే సందర్భంగా పప్పుల వీధి హమాలి కార్మికులు ఏటీయూసీ అనుబంధం ర్యాలీ నిర్వహించి జెండాలు ఆవిష్కరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈ సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్, జిల్లా రైతు సంఘం నాయకులు షేక్ షానవాజ్, ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ షేక్ మున్నా, ఏఐటిసి నాయకులు చెన్నయ్య, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
May Day, May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక.
నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా మనం నెల్లూరు నగరంలోను జిల్లా వ్యాప్తంగాను మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాము. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ప్రపంచవ్యాప్తంగా నూతన వర్గం, కార్మిక వర్గం ఒకటి ఏర్పాటైంది. ఈ కార్మిక వర్గానికి ఆనాడు ఏ విధమైన హక్కులు కానీ మరొకటి కానీ లేవు. వాళ్ళు బ్రతికినంతకాలం లేక నిద్రపోయే సంబంధం లేకుండా బాండెడ్ లేబర్ అంటే ఎప్పుడు పన్నెండు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పని చేయించుకుంటున్నారు. దీనికి వ్యతిరేకంగా అమెరికాలో పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అనేక ప్రాంతాలలో కార్మికులందరూ ఏకమయ్యి అయా ప్రపంచ ఆహార సంస్థ అలాగే ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు నిర్ణయం మేరకు ఎనిమిది గంటలు మాత్రమే పనిదినాలు ఉండాలని చెప్పిన సమ్మె చేయడం జరిగింది.
మీడియాకి ఏం కాదు, ముగ్గురు వస్తే చాలు.
దాన్ని ప్రభుత్వం అంగీకరించలేదు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి చివరి దాకా సమ్మె చేసి ఏ విధమైన కోరికలు నెరవేరకపోయిన పరిస్థితుల్లో చికాగో నగరంలోని హే మార్కెట్లో వీళ్ళందరూ సమావేశమైనారు పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ నెలలో. ఈ సమావేశంలో పోలీసులు అలాగే మిలిటరీ వేలాదిగా ఉన్నటువంటి కార్మికులను కాల్చడం జరిగింది. ఎనిమిది మంది చనిపోయినారు. అనేక మంది మీద కేసులు పెట్టి ఉరిశిక్షలు లాంటివి కూడా పడ్డాయి. ఈ పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అంటే సంపదను సృష్టించే వాళ్ళు, శ్రమ చేసే వాళ్ళందరికీ కూడా హక్కులు ఉండాలని చెప్పని, వాళ్ళ త్యాగాలు ఊరకపోవని ప్రపంచవ్యాప్తంగా మే ఒకటిన మేడేగా అంటే ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాము. ఆనాడు ఏ పోరాటాలు అయితే చేసి సాధించుకున్నామో ఆ హక్కులు నేడు మన భారతదేశంలో అమలు కావడం లేదు. రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ నరేంద్ర మోడీ నిర్వీర్యం చేస్తున్నాడు. ఉదాహరణ, కార్మిక హక్కులు లేకుండా, కార్మిక చట్టాలు లేకుండా ఉన్నటువంటి నాలుగు కోట్లు తీసుకొచ్చి కార్మికుడు అనేటటువంటి పదం లేకుండా చేస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో మళ్ళా పూర్వరంగం మళ్ళా మనం వెనక్కి వెళ్ళి పోరాటం చేసిన పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఏఐటీసీ నాయకత్వాన పద్దెనిమిది పైగా సమ్మెలు చేయడం జరిగింది. అలాగే ఏఐటీసీ ఇతర కార్మిక సంఘాలు కూడా కలుపుకొని అనేక సమ్మెలు వగైరా చేసినప్పటికీ నరేంద్ర మోడీ కార్మిక వర్గానికి మేలు చేసి వ్యతిరేకంగా మేలు చేయకుండా కార్పొరేట్కి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. అలాగే సిబిఐ, ఈసీఐ, ఈసీ లాంటి సంస్థలను ఎవరైతే నరేంద్ర మోడీ తప్పు చేస్తున్నాడో ఆ తప్పుల్ని ప్రశ్నించిన అందరి వర్గంగా సంపద సృష్టికర్తలుగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనందరం నేడు జరిగేటువంటి ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాలని నెల్లూరు నగరంలో మూలం రమేష్కి, అలాగే జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థికి, ఎంపీగా కె రాజు గారికి ఎక్కువ ఓట్లు వేసి కార్మిక వర్గం ప్రచారం చేసి గెలిపించుకొని నరేంద్ర మోడీ యొక్క తప్పుడు విధానాలు తిప్పికొట్టడానికి నూట
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.